Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న రాయపూడి విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. Amaravati లో మరో ఐకానిక్ టవర్ అయితే రాబోతుంది. అదే AP NRT ఐకానిక్ టవర్ అనమాట. ఆ టవర్ నిర్మాణం జరిగే ప్రాంతం అయితే ఇదే. ఇక్కడే దాదాపు 5 ఎకరాల ల్యాండ్ అయితే గతంలోనే కేటాయించారు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి E3 E2 road మధ్యలో అయితే ఉండిద్ది. ప్రజెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, గతంలో దీనికి సంబంధించిన ఫౌండేషన్ వేసి సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేసి పనులు స్టార్ట్ చేసే మూమెంట్లోనే గవర్నమెంట్ మారిపోయింది. ప్రజెంట్ Amaravati కి సంబంధించిన పనులు ఒక్కొక్కటిగా మొదలవుతుండడంతో దీనికి సంబంధించిన పనులు కూడా మొదలెట్టడం కోసం టెండర్స్ అయితే పిలిచారు. ఈ టెండర్స్ మొత్తం మూడు ఫేజులుగా ఈ ఐకానిక్ టవర్స్ అయితే నిర్మిద్దాం అనుకుంటున్నారు. ఫేజ్ 1 కింద ఏంటంటే దీనికి సంబంధించిన స్ట్రక్చర్ అయితే నిర్మిస్తారు. ప్రజెంట్ నేను దీని గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్ వైపు నుండి ఈ ఐకానిక్ టవర్స్కి ఎలా రావాలో కూడా నేను రూట్ మ్యాప్ చూపిస్తాను. అలాగే దీనికి దగ్గరలో రాజ్ భవన్, సీఎం గారి గెస్ట్ హౌస్ కూడా వస్తున్నాయి. అది కూడా ఏ లొకేషన్లో వస్తున్నాయో కూడా చూపిస్తాను. అలాగే దీనికి దగ్గరలో చాలా మందికి చాలా కొన్ని కొన్ని సంస్థలకి ల్యాండ్స్ అయితే అలాట్మెంట్ చేశారు గతంలోనే. అవి ఏ ఏ సంస్థలు రాబోతున్నాయి దీనికి దగ్గరలో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ AP NRT tower ఎక్కడ నిర్మిస్తున్నారో నేను Amaravati మాస్టర్ ప్లాన్లో చూపిస్తాను. ఇక్కడ అసెంబ్లీ వచ్చింది, లెఫ్ట్ సైడ్లో హెచ్ఓడి టవర్స్, సెక్రటరీ టవర్స్ వస్తాయి. ఇంకా రైట్ సైడ్లో మినిస్టర్ బంగ్లాస్, అలాగే AS secretary, principal secretary bungalows వచ్చేసి లెఫ్ట్ సైడ్లో. ఇంకా ఏఎస్ హౌసింగ్ కానీ, ఇంకా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ చూసుకోవచ్చు. ఇక్కడ ప్రాజెక్ట్ ఆఫీస్ అని ఉంది కదా, అది వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ నిర్మించే ప్రాంతం అనమాట. మీరు అలాగే చూడొచ్చు. ఇలాగే స్ట్రైట్గా వస్తే ఇక్కడ హడ్కోకి, విదేశ్ భవన్కి, ఆంధ్ర బ్యాంకు, ఆర్బీఐ, ఎస్బీఐకి ల్యాండ్స్ అలాట్మెంట్ చేశారు. లెఫ్ట్ సైడ్లో ఏపీ NRT టవర్కి, అలాగే సిపిడబ్ల్యూడి ఆఫీస్కి, ఏపీఈడిబికి అయితే ల్యాండ్స్ కేటాయించారు. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఇది ఎండింగ్ పాయింట్ అనమాట. అంటే స్టార్టింగ్ పాయింట్ ఇదే, ఎండింగ్ పాయింట్ ఇదే. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు కనిపించేది వచ్చేసి సీఎం గారి గెస్ట్ హౌస్ ఇక్కడ వచ్చింది. అలాగే రైట్ సైడ్ రాజ్ భవన్ వచ్చింది. ఇక్కడ ఈ రాజ్ భవన్, సీఎం గారి గెస్ట్ హౌస్ దగ్గర నుండే ఈ కోర్ క్యాపిటల్ ఏరియా అయితే స్టార్ట్ అయ్యిద్ది. మీరు ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్ చూడొచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర నుండి AP NRT టవర్కి ఎలా వెళ్ళాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్. దాని బ్యాక్ సైడ్లో ఉన్నాయి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్. ఆ బ్యాక్ సైడ్లోనే N11 road అయితే వచ్చింది. ఈ N11 road దగ్గర నుండి కోర్ క్యాపిటల్ ఏరియా అయితే స్టార్ట్ అయింది. N11 నుండి N12 road వరకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉండిద్ది. ఆ N12 road వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ బ్యాక్ సైడ్లో అయితే ఉండిద్ది. మీకు లెఫ్ట్ సైడ్లో కనిపించేదే N11 road అనమాట. అంటే ఎమ్మెల్సీ టవర్స్ పక్కనే ఉండిద్ది. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే టవర్స్ కూడా చూడొచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అంటే ఇది E3 road కింద వచ్చింది. అలాగే ఇక్కడ నుండి రైట్ సైడ్లో రాయపూడి విలేజ్ అయితే ఉండిద్ది. మీరు చూడొచ్చు రాయపూడి విలేజ్.
ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఏంటంటే AS officers towers, AS secretary, principal secretary bungalows వైపు వెళ్ళొచ్చు. అలాగే సెక్రటేరియట్ టవర్స్, అసెంబ్లీ బిల్డింగ్ వైపు అయితే వెళ్ళొచ్చు. నేను ఇప్పుడు ఈ సీడ్ యాక్సెస్ రోడ్ నుండి రైట్ సైడ్ వైపు అయితే వెళ్తున్నాను. అంటే seed access road E3 road కదా, E3 road నుండి E2 road వైపు అయితే వెళ్తున్నాను. ఇదంతా లేఅవుట్ రోడ్ అన్నమాట, ఇది చిన్న రోడ్డు. అలాగే నేను ఇంతకుముందు మాస్టర్ ప్లాన్లో మీకు రైట్ సైడ్లో కొన్ని సంస్థలకి ల్యాండ్ అలాట్మెంట్ చేశారని చెప్పా కదా, ఆ సంస్థలకి కేటాయించిన ల్యాండ్ రైట్ సైడ్లో ఉంది. అది హడ్కో, ఆర్బీఐ, ఎస్బీఐ, ఆంధ్ర బ్యాంకు వాళ్ళకైతే ల్యాండ్ అలాట్మెంట్స్ చేశారు రైట్ సైడ్ ఉన్న ల్యాండ్ వైపు. అలాగే లెఫ్ట్ సైడ్ ఉన్న ల్యాండ్ వైపు 5 ఎకరాల విస్తీర్ణంలో AP NRT tower కోసం అయితే కేటాయించారు. ఈ ప్రాంతంలోనే AP NRT tower అయితే వస్తుంది. మీరు ఇక్కడ నమూనా పిక్చర్ కూడా చూడొచ్చు. ఇది కూడా Amaravati లోని ఏ లెటర్కి రిలేటెడ్గా ఉండేలాగా డిజైన్ చేశారు. దీంట్లో మధ్యలో గ్లోబ్ ఉండిద్ది, ఆ గ్లోబే హైలైట్ అన్నమాట ఈ బిల్డింగ్కి. ఇక్కడ నుండి స్ట్రైట్గా కనిపించేదంతా ఈ కృష్ణానది ప్రాంతం. ఈ బ్యాక్ సైడ్లో మొత్తం కోర్ క్యాపిటల్ ఏరియాలోని అసెంబ్లీ హెచ్ఓడి టవర్స్ కానీ అసెంబ్లీ బిల్డింగ్ అవన్నీ ఉంటాయి. దీనికి ఏంటంటే ఈ టవర్లకి రెండు అధిముఖాలుగా ఉంటాయి. అంటే కృష్ణానది కనిపించిద్ది, అలాగే బ్యాక్ సైడ్లో అసెంబ్లీ కానీ ఇంకా సెక్రటరీ టవర్స్ ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. చాలా హైలైట్గా అయితే ఉండిద్ది ఈ ఐకానిక్ టవర్ అయితే కంప్లీట్ అయితే. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పనుల కోసం మొత్తం 3 ఫేజులుగా ఈ భవన నిర్మాణం అయితే చేస్తారు. దానికోసం మొదటి దశ ఏంటంటే ఫౌండేషన్ నిర్మిస్తారు. దాని తర్వాత బిల్డింగ్ సూపర్ స్ట్రక్చర్ని అయితే నిర్మిస్తారు, రెండో దశ అది. దాని తర్వాత ఫసాద్ అంటే బయటికి కనిపించే అందమైన భాగం ఏదైతే ఉందో దానికి సంబంధించి టెండర్లు అయితే పిలుస్తారు. మొత్తం 600 కోట్ల రూపాయలతో ఈ భవన నిర్మాణం అయితే చేస్తారు. ఇక్కడ మీకు ఫౌండేషన్ స్టోన్ కనిపిస్తుంది చూసారా, ఇదే అన్నమాట ఫౌండేషన్ స్టోన్ గతంలో వేసింది. బ్యాక్ సైడ్ లో మీకు పోల్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఆ పోల్స్ లోనే గతంలో వివిధ కంట్రీలకు సంబంధించిన ఫ్లాగులు అయితే పెట్టారు. ప్రెసెంట్ ఆ ఫ్లాగులు అయితే లేవు, ఆ పోల్స్ అన్ని అయ్యాయి అనమాట మీకు కనిపించే పోల్స్ అన్ని బ్యాక్ సైడ్ లో. అసలు ఈ బిల్డింగ్ నిర్మాణం ఎలా జరిగిద్దంటే ఈ బిల్డింగ్ కి 2 ఫ్లోర్లు అయితే పార్కింగ్ కి కేటాయించారు. అది బేస్మెంట్ 1, 2. దానిపైన సెల్లార్ ఉండిద్ది. సెల్లార్ పైన ఏంటంటే పోడియం ఉండిద్ది. ఆ పోడియమే 3 అంతస్తులతో అయితే ఉండిద్ది పోడియము. దానిపైన 33 అంతస్తులతో ఈ భవనం అయితే నిర్మిస్తారు. 2 టవర్లలోని ఒక్కొక్క దానిలో 29 అంతస్తులు ఉంటాయి. ఒక టవర్కి 29 అంతస్తులు, ఇంకో టవర్కి 29 అంతస్తులు ఉంటాయి. ఒక టవర్ పక్కన మొత్తం ఏంటంటే ఆ 2 చొప్పున రెసిడెన్షియల్ ఫ్లాట్లు ఉంటాయి. రెండో టవర్లో ఏంటంటే కార్యాలయాల ఏర్పాటుకు ఇంకా వేరే వేరే అంటే కంపెనీలకి కేటాయిస్తారు. ఆ వేరే వేరే కంపెనీలకి కేటాయించే టవర్ ఏదైతే ఉందో 29 అంతస్తులది, దాంట్లో దాదాపు 30,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభించే అవకాశం అయితే ఉంది. 2 టవర్లను కలుపుతూ పైన 4 అంతస్తులో నిర్మిస్తారు. దీన్ని పూర్తిగా వాణిజ్య అవసరాలకైతే కేటాయిస్తారు. అంటే పైన మొత్తం టవర్లు 29 అంతస్తులు పూర్తయిన తర్వాత 2 టవర్లు మళ్ళీ కలిసి 4 అంతస్తులు పైకైతే కంప్లీట్ చేస్తారు మొత్తం.
ఈ రెండు టవర్ల మధ్యలో ఏర్పాటు చేసే గ్లోబే దీనికి హైలైట్ అనమాట. ఈ భవనానికి ప్రత్యేక ఆకర్షణగా ఆ గ్లోబ్ అయితే ఉండిద్ది. ఆ గ్లోబ్ లో రెస్టారెంట్, ఇంకా ఇందులో కూర్చుంటే 300 డిగ్రీల్లో మొత్తం Amaravati ప్రాంతం మొత్తం చూసే విధంగా అయితే ఈ గ్లోబ్ని అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈ గ్లోబ్లోనే 10,000 నుండి 12,000 వరకు చదరపు అడుగుల విస్తీర్ణంలో రెస్టారెంట్లు, ఇంకా కిచెన్, ఎగ్జిక్యూటివ్ డైనింగ్ హాలు, ఇంకా లాంజ్ వంటివి ఏర్పాటు చేస్తారు. ప్రత్యేకంగా దీంట్లో ఏంటంటే NRT club house కూడా ఉంటుంది. పోడియం అని చెప్పా కదా గ్రౌండ్ ఫ్లోర్ మీకు 3 అంతస్తులతో, ఆ పోడియంలో 3 అంతస్తులో మైగ్రేషన్ రిసోర్స్ కానీ సెంటర్ కానీ, కాన్ఫరెన్స్ హాలు, లైబ్రరీ, ఫుడ్ కోర్ట్లు వంటివి ఉంటాయి. అలాగే సదస్సులు కానీ సమావేశాలు అలాంటివి నిర్వహించుకోవడానికి 2000 సీట్ల కెపాసిటీతో ఆడిటోరియం, 1500 సీట్ల కెపాసిటీలో యాంపీ థియేటర్లు కూడా ఉంటాయి. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇదంతా రైట్ సైడ్లో కనిపించే ప్రాంతం ఏంటంటే లింగాయపాలెం విలేజ్ అనమాట. ఆ లింగాయపాలెం విలేజ్ దగ్గర నుండి E2 road అయితే స్టార్ట్ అయింది. ఇదంతా E2 road. ఇంకా రైట్ సైడ్లో బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఇది లింగాయపాలెం విలేజ్. ఆ లింగాయపాలెం విలేజ్ దగ్గర నుండి స్టార్ట్ అయింది. ఈ E2 road ఏంటంటే N11 road ending పాయింటే ఈ E2 road. అలాగే ఇక్కడే రాజ్భవన్ అయితే నిర్మిస్తారు. లెఫ్ట్ సైడ్లో ఏంటంటే ఇంకా సీఎం గారి గెస్ట్ హౌస్ నిర్మిస్తారు. అలాగే లెఫ్ట్ సైడ్లో రాయపూడి విలేజ్ ఉండిద్ది. ఇదంతా E2 road. E2 road ending point వచ్చేసి N16 రోడ్లోకి వెళ్ళి కలవడమే దీని ఎండింగ్ పాయింట్ E2 రోడ్డుకి. ఈ E2 రోడ్డుకి సంబంధించి ఆల్రెడీ టెండర్స్ కూడా ఫైనల్ అయినాయి. ఈ లింగాయపాలెం నుండి దొండపాడు వరకు 4.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది E2 road. దీన్ని బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. 157.47 కోట్ల రూపాయలతో E2 రోడ్డుని అయితే కంప్లీట్ చేస్తారు. ఇక్కడ మొత్తం చూడొచ్చు. ప్రజెంట్ ఇక్కడ ఫేజ్ 1 నిర్మాణానికి సంబంధించిన టెండర్ ప్రక్రియ కంప్లీట్ అవ్వగానే ఫౌండేషన్ వేసి దీనికి సంబంధించిన పనులు స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత సూపర్ స్ట్రక్చర్ అంటే బిల్డింగ్కి సంబంధించిన రెండో విడత సూపర్ స్ట్రక్చర్ని నిర్మించడం కోసం టెండర్ పిలుస్తారు. దాని తర్వాత మూడో విడత దీనికి సంబంధించిన కంప్లీట్ ఎలివేషన్స్ అయితే ఇస్తారు. ఈ బిల్డింగ్ అద్దాలు కానీ ఇంకా గ్లోబ్ నిర్మాణం కానీ ఇవన్నీ చేస్తారన్నమాట. ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ APNRT టవర్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.